ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్ కి స్వాగతం. మొబైల్ ఫోన్ పోయిన వెంటనే ధైర్యాన్ని కోల్పోకుండా సిఈఐఆర్ పోర్టల్లో నమోదు చేసుకోవాలని జనగామ డీసీపీ రాజమహేంద్ర నాయక్ అన్నారు. ఎవరైనా ఫోన్ పోగొట్టుకుంటే లేదా గుర్తు తెలియని వ్యక్తులు దొంగతనంగా ఎత్తుకెళ్లిన వెంటనే సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ పోర్టల్లో పూర్తి వివరాలు నమోదు చేసుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా జనగామ జిల్లా కేంద్రంలోని డీసీపీ కార్యాలయంలో ఏసీపీ పండారి చేతన్ నితిన్ తో పాటు జనగామ సిఐ దామోదర్ రెడ్డిలతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హాజరై మాట్లాడారు. ఇటీవల జిల్లా వ్యాప్తంగా చోరీలకు గురైన యాభై ఏడు సెల్ ఫోన్లను బాధితులకు అందజేశారు. అదేవిధంగా ఎవరైనా సైబర్ క్రైమ్ కు గురైన అనుమానాస్పదంగా ఎవరైనా కనిపించిన వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని విజ్ఞప్తి చేశారు.
అమ్మ కళావతి కళావతి లక్ష్మీనారాయణ, సోమలక్ష్మి, సోమలక్ష్మి వచ్చారా? వాళ్ళ పత్ని.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వెస్ట్ జోన్ పరిధిలో సెల్ ఫోన్లు పోగొట్టుకున్న యాభై ఏడు మందికి వారి సెల్ ఫోన్లు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా సెల్ ఫోన్ పోగానే ధైర్యంతో సిఆర్ పోర్టల్లో నమోదు చేసుకున్న వారందరికీ కూడా వాళ్ళ వారి సెల్ ఫోన్స్ యాభై ఏడు మంది ఈరోజు యాభై ఏడు ఫోన్లను వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇతర ఎవరైనా సరే సెల్ ఫోన్ పోగొట్టినప్పుడు పో- పోగొట్టినప్పుడు భయపడకుండా సిఆర్ పోర్టల్లో నమోదు చేసుకోవాలి. లేక లేకుంటే మా పోలీస్ స్టేషన్లో ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక నోడల్ ఆఫీసర్ని నియమించడం జరిగింది. వాళ్ళకు వచ్చి కంప్లైంట్ చేసిన వాళ్ళు ఈ యొక్క సిఆర్ పోర్టల్లో నమోదు చేసి ఈ ఫోన్ వేరే వ్యక్తి ఎవరైతే దీన్ని వాడుతున్నాడో అతని దగ్గర నుంచి మనం సేకరించి మళ్ళీ మీకు తిరిగి తెప్పించడం జరుగుతుంది. ఈ యొక్క అన్ని పోలీస్ స్టేషన్లో యా యాభై ఏడు ఫోన్లు రికవర్ చేసినాం. దాంట్లో జనగాంలో పదకొండు, బచ్చన్నపేట ఐదు, నర్మేట ఐదు, తరిగొప్పుల రెండు, స్టేషన్ ఘన్పూర్ మూడు, చిల్పూరు మూడు, రఘునాథ్పల్లి మూడు, లింగాల ఘన్పూర్ మూడు, వర్ధన్నపేట రెండు, అదేవిధంగా రాయపర్తి ఏడు, పాలకుర్తి తొమ్మిది, దోర్పుల నాలుగు, మొత్తం యాభై ఏడు సెల్ ఫోన్స్ ఈరోజు రికవరీ చేసి చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ ప్రెస్ సమక్షంలో వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క సిఆర్ పోర్టల్లో మనం సెల్ ఫోన్ పోగానే ఏదైతే సెల్ ఫోన్లో సిమ్ ఉంటుందో దాన్ని మళ్ళీ రీయాక్టివేట్ మనం వేరే ఫోన్లో రీయాక్టివేషన్ చేసుకోవాలి. అదేవిధంగా మీ సేవ సెంటర్లో మిస్సింగ్ ఆర్టికల్గా ఒకటి మనం చలానా కట్టాలి. ఆ తర్వాత H T T P S W W dot C R gov dot in అనే పోర్టల్ ఓపెన్ చేసి దాంట్లో అది మీ యొక్క ఐఎంఈ నెంబర్, అది అది ఏదైతే డీటెయిల్స్ ఆ డీటెయిల్స్ అని నింపిన తర్వాత అది ఆ పోర్టల్లో మీ యొక్క ఫోన్ పోయిందనే విషయం రికార్డ్ చేయబడుతుంది. ఆ తర్వాత మాకు వచ్చిన నోటిఫికేషన్ ద్వారా మేము ఆ ఫోన్ ఎవరి దగ్గర ఉందో కనుక్కొని ఆ ఫోన్ను తీసుకొచ్చి తిరిగి మళ్ళీ ప్రజలకు ఆ, ఇప్పించే బాధ్యత మాది. ముఖ్యంగా ఈ యొక్క ఫోన్లలో మనం సైబర్ క్రైమ్ ఎక్కువగా చూస్తుంటాం. చిన్నపిల్లలు ఫోన్లు ఇచ్చే ముందు చూసుకోవాలి. దాని ద్వారా గేమ్స్ ఆడేటప్పుడు సైబర్ క్రైమ్ అయ్యి మీ ఫోన్లలో ఉన్న డబ్బులు పోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అత్యవసర సమస్య సమయాల్లో హండ్రెడ్ను డయల్ చేసి ఓ దాని దాని యొక్క ఆ, ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీ మీ ఏరియాలో కొత్త వ్యక్తులు సం- సంచరించిన ఆ, ఈ దొంగతనాలు అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మా పోలీస్ శాఖకు తెలియజేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మీ ఏరియాలో ఏదైనా అసాంఘిక శక్తులు కానీ అసాంఘిక కార్యక్రమాలు జరిగితే మాత్రం కంపల్సరీ పోలీస్ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ తెలియజేయాలని తెలియజేస్తున్నాం. Thank you.